హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sreeja Palle Vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ టమాటా పప్పు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Please like, please subscribe, please support చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీ సొరకాయ టమాటా పప్పు వేసుకుందాం. ముందుగా అయితే ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి కూరకు సరిపడంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, అలాగే 2 ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటాలు, అలాగే పచ్చి ఉల్లిపాయలు, ఉల్లిపాయ కాడలు వేసుకొని ఉప్పు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకుందాం. ముక్కలను కొద్దిసేపు మగ్గనిచ్చుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వీటి రెండింటిని మంచిగా మిక్స్ చేసుకుందాం. మంచిగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే సొరకాయ ముక్కల్ని వేసుకుందామండి. సొరకాయ ముక్కలు వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని మూత పెట్టేసుకొని సొరకాయ ముక్కల్ని మగ్గనిద్దాం. చూడండి, ముక్కలు కొద్దిసేపు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకుందాం. కారం వేసుకొని ఇప్పుడు కారంను ఒక్కసారి ముక్కలకు పట్టేలా కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత పప్పుని వేసుకుందామండి. పెసరపప్పు వేసుకుందాం. నీట్గా వాష్ చేసుకున్న పప్పుని వేసుకొని మరొకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం మగ్గనిద్దాం. చూడండి, ఒక్క నిమిషం మగ్గిపోయిన తర్వాత మరొకసారి కలిపేసుకొని మీకు ఎంత అయితే పప్పులోకి వాటర్ పడుతుందో అంత వేసుకుందాం. మనం వాటర్ వేసుకొని పప్పుని మరిగించుకుందాం. చూడండి, పప్పు అనేది పొంగు రావడానికి ఒకసారి కలిపేసుకొని పప్పు అనేది ఉడుకుతుంది కదా.
చూడండి, వాటర్ అంతా దగ్గర పడుతుంది, పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని పప్పుని ఉడికించుకుందాం. చూడండి, పప్పు అనేది చిక్కబడింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. లాస్ట్లోకి కొత్తిమీర వేసుకొని మరొక్కసారి కలిపేసుకొని దింపేసుకుందామండి. సొరకాయ టమాటా పప్పు ఉడికిపోయింది. మెత్తగా కావాలంటే మెత్తగా ఉడికించుకోవచ్చు. ఇలా కొద్దిగా మనకు సరిపోతుందిలే పలుకులు పలుకులు అనుకుంటే ఇలా కూడా ఉడికించుకొని మనం దింపేసుకోవచ్చు. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రోటీలోకి అలాగే రైస్లోకి కూడా సూపర్గా ఉంటుందండి. మరి మెత్తగా ఉడికితే అంత టేస్ట్ అనిపించదు. ఇలాగైతే చాలా టేస్టీగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. పప్పును అనేది వేరే ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది సొరకాయ టమాటా పప్పు. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.